Hello friends, welcome to Brain Trainer. ఈ వీడియోలో త్రిపుర రాష్ట్ర సమాచారం అంటే డీటెయిల్డ్గా ఒక రాష్ట్రం గురించి, దాని పారామీటర్స్ ఏంటి, దాని చుట్టుపక్కల ఏమున్నాయి అనేది మొత్తం మనం ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క రాష్ట్రం గురించి తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చేసి త్రిపుర రాష్ట్ర సమాచారం. సో త్రిపుర రాష్ట్ర సమాచారం వచ్చేసి త్రిపుర ఈశాన్య భారతదేశంలోని రాష్ట్రం. త్రిపుర అనేది ఈశాన్య భారతదేశంలోని రాష్ట్రం. ఓకే, నెక్స్ట్ రాష్ట్ర రాజధాని అగర్తాలా. త్రిపుర రాష్ట్ర రాజధాని వచ్చేసి అగర్తాలా. నెక్స్ట్ వచ్చేసి దేశంలో మూడవ చిన్న రాష్ట్రం. త్రిపుర వచ్చేసి దేశంలోని మూడవ చిన్న రాష్ట్రం. రాష్ట్రంలో మొత్తం జిల్లాలు 8. త్రిపుర రాష్ట్రంలో మొత్తం జిల్లాలు 8 ఉంటాయి. 8 జిల్లాలు ఉంటాయి త్రిపుర రాష్ట్రం మొత్తంలో. రాష్ట్ర అసెంబ్లీ స్థానాలు, త్రిపుర రాష్ట్ర అసెంబ్లీ స్థానాలు 60. రాష్ట్ర పార్లమెంట్ స్థానాలు, త్రిపుర రాష్ట్ర పార్లమెంట్ స్థానాలు రాజ్యసభ 1, లోక్సభ 2 సీట్లు. త్రిపుర రాష్ట్ర అధికారిక భాష బెంగాలీ, కొకబోరోక్. రాష్ట్ర హైకోర్టు అగర్తలా త్రిపురలో ఉంది. వ్యవసాయ రంగంలో త్రిపుర రాష్ట్ర సమాచారం. త్రిపుర రాష్ట్రం ప్రధానంగా వ్యవసాయం ఆధారిత రాష్ట్రం. ప్రధానంగా వరి, తేయాకు మరియు ఇతర ఉద్యాన పంటలపై ఆధారపడి ఉంటుంది. త్రిపురలో తేయాకు సాగు పూర్తిగా భారతీయ సంస్థచే ప్రారంభించబడింది, టీ బోర్డ్ ఆఫ్ ఇండియా ప్రకారం. త్రిపుర రాష్ట్రంలో ప్రముఖ దేవాలయాలు త్రిపుర సుందరి ఆలయం, ఉనకోటి కమలాసాగర్ కాళీ ఆలయం, చతుర్దాస్ దేవత ఆలయం, జగన్నాథ ఆలయం, గుణపతి దేవాలయ సమూహం, మహాముని పగోడా, భువనేశ్వర ఆలయం. సో ఈ వీడియోలో మనం త్రిపుర రాష్ట్రం ఈశాన్య భారతదేశంలో ఉందని అండ్ దాని రాజధాని అగర్తలా అండ్ ఇది దేశంలో మూడవ చిన్న రాష్ట్రం అండ్ రాష్ట్రంలో మొత్తం 8 జిల్లాలు ఉంటాయి, 60 అసెంబ్లీ స్థానాలు ఉంటాయి, ఒక రాజ్యసభ, 2 లోక్సభ సీట్లు ఉంటాయి అండ్ అధికారిక భాష బెంగాలీ, కొకబోరక్ అండ్ రాష్ట్ర హైకోర్టు అగర్తలా త్రిపురలో ఉండిద్ది. వ్యవసాయ రంగంలో ఇది వ్యవసాయ ఆధారిత రాష్ట్రం. ప్రధానంగా వరి, తేయాకు మరియు ఇతర ఉద్యాన పంటలపై ఆధారపడి ఉండింది. త్రిపురలో తేయాకు సాగు పూర్తిగా భారతీయ సంస్థచే ప్రారంభించబడింది Tea Board of India. Tripura రాష్ట్రంలో ప్రముఖ దేవాలయాలు త్రిపుర సుందరి ఆలయం, ఉనకోటి కమలాసాగర్ కాళీ ఆలయం, చతుర్దాస్ దేవత ఆలయం, జగన్నాథ ఆలయం, గుణవతి దేవాలయ సమూహం, మహాముని పగోడా ఆలయం, భువనేశ్వరి ఆలయం. టోటల్గా ఇవన్నీ చూసేసాము. సో ఇది త్రిపుర రాష్ట్రం గురించి ఉన్న information. So thank you for watching. Please do like, share and subscribe.